Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను పునుగులు అండి మైదా పిండితో వేసాను. నేను నార్మల్గా బియ్యం పిండి కూడా కలపొచ్చు ఇందులో, కానీ నేను ఓన్లీ మైదా పిండితోటే చేశాను. పిల్లలకు చాలా ఇష్టంగా చాలా టేస్టీగా వచ్చే ఈ బోండాలు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్, ఎక్కువ టైం కూడా పట్టదు. మనము ముందుగా పిండి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇందులోకి చట్నీ కూడా ఎలా చేయాలో కూడా చూపిస్తాను నేను. ఇది చాలా టేస్టీగా పిల్లలు ఇష్టంగా తినేది అండి, అందరికీ ఇష్టము. బయట బండి మీద ఎక్కువగా తింటూ ఉంటారు ఇది. చూడండి, మైదాపిండి నేను 2 కప్స్ మైదాపిండి తీసుకున్నాను. 2 కప్స్ మైదాపిండి తీసుకొని కొద్దిగా అందులో సాల్ట్, అలాగే సాల్ట్, బేకింగ్ సోడా అండి, వంట సోడా కొద్దిగా చిటికెడంత, అలాగే పెరుగు అండి. వీటికి ముందుగా మనము పెరుగు చాలా అవసరము, వాటర్ లేకుండా పెరుగుతోటే 1.5 కప్పు పెరుగు అండి. చూడండి, నేను ముందు ఒక 1 కప్ వేసుకుంటున్నాను పెరుగు. వేసుకొని కొద్దిగా కలుపుకొని తర్వాత మళ్ళీ ఇంకా హాఫ్ కప్పు వేసుకోండి. 1.5 కప్పు సరిపోతుందండి 2 కప్స్ మైదాకి. ఇది నేను చేసే ముందు ఒక 3 అవర్స్ ముందు కలిపి పెట్టుకున్న పిండి అండి. పుల్లటి పెరుగు అండి. మరి పుల్లటి పెరుగు లేకుంటే 3 అవర్స్ కలిపి పెట్టుకున్నా కానీ సాఫ్ట్గా వస్తాయి ఇవి. చూడండి, మీరు ఇలా చక్కగా ఉండలు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి ఒక 3 అవర్స్. చూడండి ఇలా వస్తాయి పునుగులు అనేది. జర టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగుతోనే వేసుకోవాలి ఇవి, అలా అయితేనే చక్కగా వస్తాయి. నేను పుల్లటి పెరుగే తీసుకున్నాను. చూడండి, ఇది ఒక 3 అవర్స్ ఇలా కలుపుకొని సాఫ్ట్గా అనుకొని ఒక 3 అవర్స్ పక్కకు పెట్టుకోండి. మరి పుల్లటి పెరుగు అయితే ఒక 1 అవర్ సరిపోతుంది. ఇలా మొత్తం చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక 3 అవర్స్ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు పల్లీలు అండి. పల్లీలు ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువగా తీసుకున్నాను నేను. ఇవి కొద్దిగా రోస్ట్ చేయాలంటే ఫ్రై చేసుకోండి కొద్దిగా. ఇలా ప్యాన్ తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక చల్లార్చాక మనము చట్నీకి ఉందాము మిక్సీలో వేసుకొని. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇవి మిక్సీ జార్లోకి తీసుకోండి. చల్లారాక ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక 5-6 కానీ ఒక మీకు కారం సరిపడా పచ్చిమిర్చి, అలాగే పుట్నాలు అండి. నేను ఒక హాఫ్ కప్పు పుట్నాలు తీసుకున్నాను. అలాగే 5-6 పచ్చిమిర్చి. మీకు కారం ఎక్కువ కావాలనిపిస్తే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు. ఈ పునుగులోకి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి, ఇలా చేయండి. చింతపండు కొద్దిగా వేసాను నేను, అలాగే కొద్దిగా సాల్ట్ అండి.
ఇది మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెము కచ్చబిచ్చగా ఉండేటట్టు చూడండి, గరుకు గరుకుగా చూడండి ఇలా ఉండాలి. ఇందులో వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోండి. కొన్ని వాటర్ వేసుకోండి. చూడండి, వాటర్ వేసుకున్నాను నేను ఇప్పుడు. ఇలా మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్లా లేకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని దీన్ని పోపు చేసుకుందాము చట్నీకి. మామూలుగా పోపు చేయకుండా కూడా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకుందాము. చూడండి, కొద్దిగా ఆయిల్. అలాగే వీటిలో జీలకర్ర ఆవాలు పోపుకి మీకు కావాలనిపిస్తే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఒకటి. ఇలా జీలకర్ర ఆవాలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుని పెట్టుకోండి. అందులో కరివేపాకు వేసుకుందాము. మరి మాడిపోతుందండి, అందుకే నేను పక్క స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కరివేపాకు లాస్ట్లో వేస్తున్నాను. చూడండి, ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఈ పోపు ఇందులో వేసేసుకోండి ఈ పల్లి చట్నీలోకి. చూడండి, చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ. ఈ పునుగుల్లోకి ఈ చట్నీ చాలా టేస్టీ ఉంటుందండి, పిల్లలు కూడా చక్కగా తింటారు. చూడండి, చట్నీ కూడా చక్కగా ఉంది కదా. ఇప్పుడు మనం పునుగులు తయారు చేద్దాము. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండితో ఇప్పుడు చిన్న చిన్నగా వేద్దాము రౌండ్గా పునుగులు. చేయికి అతుక్కుంటుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ కానీ ఆయిల్ కానీ తీసుకోండి. చేయికి ఇలా అద్దుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఓకే, ఇలా చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండి అనేది ఎంత సాఫ్ట్ అయ్యింది చూడండి. నేను 3 అవర్స్ కలిపి పెట్టుకున్నాను కదా, అందువల్ల ఇలా అనుకోండి. చూడండి, చక్కగా ఉంది. ఇలా ఒక 5 మినిట్స్ అలా అనడం వల్ల పునుగులు చక్కగా వస్తాయి. ఇప్పుడు తీసుకోండి, కొద్ది కొద్దిగా పిండి తీసుకొని పునుగులు ఆయిల్ డీప్గా వేడి అయ్యిందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుందాము. చూడండి, చిన్న చిన్నగా ఇలా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి వదులుతూ ఉండండి.
మీకు కావాలనిపిస్తే ఈ పునుగులు బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి. మనం దోశ పిండిలాగా అలా కూడా చేసుకోవచ్చు. నేను మైదా పిండితో చేశాను. చూడండి చక్కగా వచ్చాయి. ఇలా డీప్ ఫ్రై ఇలా అంటూ ఉండడం వల్ల అంత చుట్టూ ఒకేలాగా ఫ్రై అవుతుంది. అందువల్ల ఇలా అంటూ ఉండాలి. ఇలా చక్కగా ఫ్రై అయ్యాక తీసి ఒక పేపర్లోకి తీసుకొని పక్కకి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి ఇలా అన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి. చూడండి ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చట్నీ చేసాం కదా, ఆ చట్నీకి ఇవి తింటూ ఉంటే పిల్లలు చాలా టేస్టీగా ఉంది, ఆనందంగా తింటారండి. పిల్లలు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు ఈ పునుగులు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వస్తాయి. చూడండి చట్నీ కూడా ఎంత సాఫ్ట్గా ఎంత ఉందో, చాలా టేస్టీగా కూడా అయ్యాయండి. మా పిల్లలకు చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో. మీకు కూడా చక్కగా కుదిరితే కామెంట్స్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.